హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మా వాడికి నేను స్పినచ్ ఇడ్లీ అయితే చేశానండి. పాలకూర ఇడ్లీ ఇన్స్టాంట్గా అయిపోతుంది. సో మ్యాక్సిమం 15 మినిట్స్లో అయితే మీకు ప్రాసెస్ అయితే అయిపోతుంది. సో హెల్దీ కూడాను. ఏదైనా ఇడ్లీ పిండి లేనప్పుడైనా పిల్లలకి ఇట్లా హెల్దీగా చేసి పెట్టండి. ఇవాళ మా వాడి బ్రేక్ఫాస్ట్, నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇదేనండి, పాలకూర ఇడ్లీ. సో దానికోసం ఎట్లా ఏంటి ప్రాసెస్ అనేది అయితే చెప్తాను. ఫస్ట్ తాలింపు అయితే వేసుకుందామండి. దానికోసం ఫస్ట్ ప్యాన్ తీసుకొని అందులో కొంచెం గీ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తురుముకున్న క్యారెట్ వేసుకోండి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అలాగే ఒక కప్పు పాలకూర పేస్ట్ చేసి అయితే వేసుకున్నాను అండి. 2 స్పూన్స్ పెరుగు కూడా వేసుకున్నాను. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని సరిపడా సాల్ట్ వాటర్ పోసుకొని నీట్గా ఇడ్లీ పిండి బ్యాటర్ లాగా అయితే కలుపుకుందామండి. చూసారా, కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా ఉంది కదా. మరీ లూజ్గా అయితే చేసుకోకండి, కొంచెం తిక్కగా ఉండేటట్టు అయితే చూసుకోండి. సో ఇట్లా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లో తీసుకొని కుక్ చేసుకోవడమేనండి. నేను ఇక్కడ ప్రిపేర్ చేసిన బ్యాటర్ని అయితే ఇట్లా ఇడ్లీ ప్లేట్లోకి అయితే తీసుకొని చక్కగా అయితే ఇడ్లీస్ అయితే వేసుకుంటున్నానండి. ఆకుకూర తినని పిల్లలకైనా సరే ఇలా చేసి పెట్టండి. మనకి పాలకూరలో ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది. సో పాలకూర అనేది పిల్లలకైతే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే మంచిగా ఉంటుందండి. సో ఆకుకూర తినని వాళ్ళకి ఇట్లా హెల్తీగా ఇడ్లీ చేసి పెట్టండి, బాగుంటుంది. అలాగే పిల్లలకి రోజు ఒకటే దానికంటే కూడా వాళ్ళ కలర్ కానీ మనం చేసే స్ట్రక్చర్ కానీ వాళ్ళు బాగా గమనిస్తారు. సో ఇట్లా ఫన్నీ ఫన్నీగా వాళ్ళకి చేసిస్తా కలర్స్ కూడా మారుస్తూ ఉంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా ఫుడ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు, అలాగే ఇంట్రెస్ట్గా కూడా తింటారు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకుని అయితే కుక్ అయితే చేసేసుకుందామండి. ఒక 50 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి నార్మల్ ఇడ్లీలు ఎలా పర్ఫెక్ట్గా వస్తాయో సో ఇవి కూడా సేమ్ అలానే వస్తాయి. సో పాలకూర పచ్చిది కదా, స్మెల్ వస్తుంది అట్లా ఏమనుకోకండి. నీట్గా కుక్ అయిపోయిన తర్వాత అసలు ఏ స్మెల్ రాదు. మీకు నార్మల్ ఇడ్లీ ఎలా ఉంటుందో ఇవి కూడా సేమ్ అలానే ఉంటుంది. నేనైతే ఇక్కడ పీనట్ చట్నీ అయితే చేశానండి. అండ్ పాలకూర ఇడ్లీ పీనట్ చట్నీ కాంబినేషన్ అయితే బాగుంది. మా వాడు హ్యాపీగా తిన్నాడు అండ్ నేను కూడా హ్యాపీగా తిన్నాను. సో ఇంట్లో ఇడ్లీ బ్యాటర్ లేకపోయినా పిల్లలు ఆకలిగా ఉన్నా ఇన్స్టెంట్గా ఏం చేయాలి అనుకున్నా హెల్తీగా అయితే చేసి పెట్టండి. చాలా మంచి రెసిపీ. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలానే మరిన్ని బేబీ రెసిపీస్ కోసం, హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.